హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని subscribe చేసుకొని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతసేపు సిటీ లైఫ్ ఏం చూస్తారు కానీ ఈ వీడియోలో మొత్తం మీకు పొలాలు, కోళ్ళు, అంటే విలేజ్ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ అయితే చూపిస్తాను ఈ వీడియో మొత్తంలో. ఇంతకీ అసలు ఏంటి సంగతి, ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటారేమో. మేమైతే ఈ వీక్ సూపర్ మార్కెట్ కాకుండా వెజిటేబుల్స్ అవి తీసుకుందాం అనేసి ఫామ్కి అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడంటే, నేను అంతకుముందు మా హస్బెండ్ వాళ్ళ కంపెనీ వాళ్ళకి చాలా టౌన్షిప్స్ ఉన్నాయని చెప్పాను కదా. నేను ఒక టౌన్షిప్ చూపించాను కదా స్టార్టింగ్లో, అది మా హస్బెండ్ వాళ్ళ కంపెనీదే. అయితే ఆ ఫామ్, ఆ టౌన్షిప్కి చుట్టుపక్కల అన్ని ఫామ్సే ఉంటాయి. ఎగ్జాక్ట్గా దానికి వెనకాల బ్యాక్ సైడ్ ఈ ఫామ్స్ అయితే ఈసారి వెజిటేబుల్స్ తీసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ ఫామ్స్ ఇవి చూసుకోవడానికి, ఇక్కడ పనిచేయడానికి మోస్ట్లీ బంగ్లాదేశ్ వాళ్ళే ఉంటారు. ఇక్కడ కూడా బంగ్లాదేశ్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఉండడానికి ఆ షెడ్, వాళ్ళు అక్కడ సైడ్కి ఏదో పని చేస్తున్నారు పొలం. ఇక్కడైతే ఆకుకూరలు, బెండకాయలు, పప్పాయ, ఇంకా బనానా అవైతే ఉన్నాయి. మా హాసిని చిన్నదైనా కానీ మా హాసినికి ఇట్లా ఫార్మ్స్ గురించి అవి ఇవి తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇక్కడ మా వారు హాసినికి చెప్తూ ఉన్నారు అవి ఇవి అనేసి. అయితే మా హాసిని చిన్నగా ఉంటుందనే కానీ, చిన్న చిన్న పిల్ల అనే కానీ, మా హాసినికి అసలు పొలాల గురించి తెలుసుకోవడం ఎంత ఇంట్రెస్ట్ అంటే ఇంకా డౌట్స్ అడుగుతుంది, అవి ఎట్లా ఇవి ఎట్లా అనేసి. మా వారికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఫార్మింగ్ గురించి. అయితే వీళ్ళిద్దరు ఎప్పుడు డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు, మన పొలంలో అవి పెడదాము, ఇవి పెడదాము, ఆ కూరగాయలు వేద్దాము, అట్లా ఫామ్ హౌస్ కడదాము, ఇట్లా కడదాము అనేసి వీళ్ళిద్దరు ఎప్పుడు డిస్కస్ చేసుకుంటూనే ఉంటారు. మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ మా వారైతే ఖచ్చితంగా మా పొలాలు చూసి రావడానికి అయితే వెళ్తారు. అప్పుడు హాసినిని కూడా తీసుకెళ్తారు. హాసినిని కూడా తీసుకెళ్ళి పొలాలన్నీ చూపించి తీసుకొస్తారు ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడాని. అక్కడ ఒక అతను పనిచేస్తూ ఉన్నాడు కదా, అతనికి అడిగితే అక్కడ కూరగాయలు ఏం లేవు, ఆకుకూరలు ఏమో చిన్నగా ఉన్నాయి, ఇంకా చెట్లకేమో పప్పాయలు ఉన్నాయి, అవేమో పచ్చిగా ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి ముందు ఉంటాయి కూరగాయలు, ముందుకు వెళ్ళమంటే అక్కడి నుంచి ముందుకైతే వస్తున్నాము.
అతను ముందుకు వెళ్ళండి అని చెప్పాడు అన్నాను కదా. అయితే ముందుకు వస్తే అంటే నడుచుకుంటూ ముందుకు వచ్చాము, ఏమీ పెద్దగా లేవు, ఇంకా ఉంటాయేమో అనేసి ఒక అతనికి అడిగితే చెప్పాడు లోపలికి వెళ్ళండి అనేసి. ఇంకా మేమైతే అదంతా తిరిగాము, కానీ ఏమీ అంతగా దొరకలేదు కూరగాయలు అయితే. ఇక్కడ దొరికేది కొన్ని కూరగాయలైనా బయట మార్కెట్తో కంపేర్ చేస్తే మన చేతులతో మనమే కోసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇంకా మార్కెట్ కంటే కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తారు చూసి అటు ఇటుగా ఇక్కడైతే. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రేగ్గాయ చెట్టు అయితే కనిపించింది. ఇది చూడగానే మా ఇంటి దగ్గర ఒక రేగ్గాయ చెట్టు ఉండేది, మా తాత పెంచేవాడు అనమాట. అది పెద్దగా ఉండేది చెట్టు అయితే. దానికైతే ఎన్ని కాయలు వచ్చేవో, ఎంతమంది వచ్చేవాళ్ళు కోసుకుంటానికైతే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. నాకు ఇది చూడగానే నాకు అదే గుర్తొచ్చింది. ఇంకా కూరగాయలు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ రెండు చిన్న పిల్లి పిల్లలు ఉన్నాయి, అప్పుడే పుట్టినట్టున్నాయి, అంటే డేస్ అయి ఉంటుంది పుట్టి. అవైతే వెంట వెంట వస్తూనే ఉన్నాయి. అవి మేము ఉన్నంతసేపు మా వెనకాల తిరుగుతూ ఉన్నాయి. అవి కాలు కింద పడినా కానీ కనిపించవు, అంత చిన్నగా ఉన్నాయి. మా హాసిని ఏమో ఆ పిల్లిని తీసుకెళ్దాం తీసుకెళ్దాం అంటుంది.
3 రియల్ 3 రియల్ వద్దు, 2 రియల్ 2.5 అడగండి. కానీ కొంచెం చూసుకోవాలన్న, ఇవి జబ్బులు వచ్చింది కూడా ఉంటాయి, చూసుకోవాలి.
మనకు పుంజు.
ये मेरा आईस उधर ही जा रहा है।
అది కాదు అన్న, కొంచెం చూసుకోవాలి, జబ్బులు వచ్చింది కూడా చూసుకోవాలి.
ఆ జబ్బేలో అంత యాక్టివ్గా ఉంటుంది.
కరెక్ట్.
ఎంత
పట్టుకున్నా.
స్మెల్ వస్తుంది.
కోళ్ళ దగ్గర మరి ఇంతే వస్తుంది.
ఏయ్ తొక్కుతున్నావురా.
పట్టుకో పట్టుకో, వీడియో తీస్తున్నావా?
అదో ఇంకోటి.
అక్కడ ఇంకా కూరగాయలు అయితే తీసేసుకున్న తర్వాత అక్కడ నాటుకోళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే వాళ్ళు ఎగ్స్ అమ్ముతారంట. ఇంకా కోళ్ళు కూడా అమ్ముతారా అంటే ఇంకా అమ్ముతారు అన్నారు. ఇంకా అవి కూడా తీసుకున్నాము, అండ్ రెండు తీసుకున్నాము, ఎందుకంటే చికెన్ కోసం అనేసి, నాటుకోడి కర్రీ కోసం అనేసి. రెండుకు కలిపి 6 రియల్ 5 రియల్ ఏమో తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి మొదలైంది మా ప్రయాణం. ఎక్కడికంటే చికెన్ షాప్ దగ్గరికి. తీసుకోగలను అయిపోలేదు కదా, కట్ చేయించాలి కదా. ఇంకా దాన్ని తీసుకెళ్తే అందరూ ఎన్ని shopps తిరిగామంటే ఎవరిని అడిగినా కానీ మేము కట్ చేయము మేము కట్ చేయము అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కట్ చేసేటప్పుడు ఎవరైనా చూసి కంప్లైంట్ చేస్తే వాళ్ళు fine వేస్తారంట. ఇట్లాంటివి యానిమల్స్ ఇట్లాంటి కోళ్ళు అవన్నీ ఒక్క దగ్గరే కట్ చేస్తారంట. అక్కడ కట్ చేసి మిగిలిన ఇట్లా షాప్స్కి అట్లాగా పంపిస్తారంట. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మనకిలా కట్ చేయరంట. దాన్ని కట్ చేసినందుకు ఆ రెండింటిని కట్ చేసినందుకు 1 రియల్ తీసుకున్నారు. మన దగ్గర అయితే ఓ 40-50 రూపీస్లో అయిపోద్ది. ఇంకా తిరిగి తిరిగి వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నాము. ఫైనల్గా ఒక దగ్గర అయితే కట్ చేశారు. ఇంకా కట్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇదేంటి వీడియోకి సంబంధం లేకుండా హాసిని డ్యాన్స్ వేస్తుంది అని డౌట్ వచ్చిందా మీకు? అయితే ఇది ఆ రోజే హాసిని మధ్యాహ్నం నుంచి అడుగుతుంది, అమ్మ డ్యాన్స్ వేస్తాను వీడియో తీ వీడియో తీ అనేసి. ఇంకా పైకి వచ్చేదాకా కూడా ఆగేలాగా లేదు అనేసి ఇంకా కిందే ఒక సాంగ్ పెడితే డ్యాన్స్ అయితే చేసింది. ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని subscribe చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. తప్పకుండా లైక్ మాత్రం మర్చిపో.